అనగనగా ఒక ఊరిలోని ఒక అడవి ఉండేది. ఆ అడవిలోనికి ఒక పావురం వస్తుంది. పావురం వచ్చి అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ అటు ఇటు తిరిగి ఒక చెట్టు ఎక్కి కూర్చుని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ అడవిలోనికి ఒక చిన్నారి చిట్టు చీమ ఆహారం వెతుక్కుంటూ అలా నడుస్తూ వెళ్తుంది. అప్పుడు కాలు జారి అలా నీటిలోనికి ఒక్కసారిగా పడిపోతుంది. నీటిలో పడిపోయిన చీమ భయంతో కంగారుతో, అయ్యో నేను నీటిలో మునిగిపోతున్నాను, అయ్యో నేను నీటిలో మునిగిపోతున్నాను, ఎవరన్నా నన్ను కాపాడండి, ఎవరన్నా నన్ను కాపాడండి అని బిగ్గరగా అరుస్తుంది. ఆ కేకలు విన్న పావురం ఒక్కసారి ఆ నదిలోనికి చూస్తుంది. పావురం ఒక ఆకును తీసి చీమ దగ్గర వేస్తుంది. ఆకు చీమ ఉన్న ప్రదేశంలో పడుతుంది. అప్పుడు చీమ ఆకుపైకి ఎక్కి తన ప్రాణాల్ని కాపాడుకుంటూ అలా మెల్లగా ఈదుకుంటూ ఒడ్డుకి చేరుకుంటుంది. అప్పుడు చీమ పావురాన్ని చూచి తన ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పి మెల్లగా తన ఇంటికి బయలుదేరుతుంది. ఒకరోజు పక్షులు వేటాడదామని ఒక వేటగాడు అడవికి వస్తాడు. అడవికి వచ్చిన తర్వాత చెట్టు మీద ఉన్న పావురాన్ని చూసి ఆ పావురాన్ని చంపుదామని చెప్పి విల్లు పావురం వైపు బాణాన్ని ఎక్కుపెడతాడు. అది గమనించిన చీమ మెల్లగా వేటగాడి దగ్గరికి వస్తుంది. వచ్చి కాలుని గట్టిగా కరిచేస్తుంది.
చెప్పే పర్లేదు, ఇక్కడ కట్ చేస్తాను.
వేటగాని గురి తప్పుతుంది. కొమ్మ మీద ఉన్న పావురం తుర్రుమని ఎగిరిపోతుంది. కాసేపటికి చీమ దగ్గరికి పావురం ఎగురుకుంటూ వచ్చి, నా ప్రాణాలు కాపాడావు చీమ, నీకు ధన్యవాదాలు అని చెప్తుంది. అప్పుడు చీమ, దాందేముంది మిత్రమా, మొన్న నువ్వు నా ప్రాణాలు కాపాడావు కదా, ఈరోజు నేను నిన్ను కాపాడాను. ఈ రోజు నుంచి ఇద్దరం మంచి స్నేహితులుగా ఉందాం. ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయటం మన ధర్మం కదా అని చీమ అంటుంది. అప్పటి నుంచి చీమ పావురం ఇద్దరు మంచి స్నేహితులుగా ఉంటారు.